హాయ్ అండి, నేను T.Prabhakar, Nature Mantra. ఆరోగ్యమే మహాభాగ్యం అని అందరికీ తెలుసు, కానీ గుండె మీద చేసుకొని ఆరోగ్యంగా ఉన్నామని ఎంతమంది చెప్పగలరు? B P, షుగర్, thyroid, obesity, hormone problems, post Covid సమస్యలు, క్యాన్సర్, ఇంకెన్నో జబ్బులు ఒకవైపు పీడిస్తుంటే వాటికి వాడిన మందుల సైడ్ ఎఫెక్ట్స్ ఇంకోవైపును పీడిస్తూ మనిషి జీవితాన్ని నరకం చేస్తున్నాయి. అసలు మనకు ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి? ఆహార లోపమా, వ్యాయామం లేకనా, మానసిక ఒత్తిళ్ళ? ఈ మూడు కారణాల వల్లనే తొంభై శాతం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక టెన్ పర్సెంట్ జెనెటికల్ లేదా యాక్సిడెంటల్గా రావచ్చు. ఇవి మన చేతుల్లో లేవు. తొంభై శాతం రోగాలు రాకుండా చేసుకోవాలన్నా, వస్తే తగ్గించుకోవాలన్నా మన చేతుల్లోనే ఉంది. మానవ శరీరంలో ప్రతి అవయవానికి నూట యాభై సంవత్సరాలు నిరంతరంగా పనిచేసే అద్భుత శక్తి ఉంటుంది. అందుకే మన శరీరంలో ఏ భాగం డ్యామేజ్ అయినా, మనం ఎన్ని తప్పులు చేస్తున్నా అది చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉంటుంది. ఆ పోరాటాన్ని అర్థం చేసుకొని దానికి కావలసిన న్యాచురల్ ఆయుధాలను అందిస్తే మళ్ళీ మనం ఆరోగ్యంగా జీవించే అవకాశం ఉంది. ఆ ఆయుధాలైన ఆహారం, వ్యాయామం, మెడిటేషన్లను ప్రత్యేకంగా ఏర్చికూర్చి ట్రయాంగిల్ ప్యాకేజ్తో మీ ముందుకొచ్చింది నేచర్ మంత్ర. ఈ ట్రయాంగిల్ ప్యాకేజ్లో రోగాలు లేకుండా రాకుండా చేసే శరీరానికి కావలసిన ఏడు రకాల పోషకాలను ఇచ్చే న్యాచురల్ ఫుడ్, రక్త ప్రసారాన్ని పెంచి బ్లాకేజెస్ లేకుండా చేయడానికి వ్యాయామాలు, యోగాసనాలు ఉంటాయి. మానసిక సమస్యలు, టెన్షన్స్ కంట్రోల్ చేసే మెడిటేషన్ ఉంటుంది. వీటితో పాటు వారానికి ఒకరోజు టోటల్ బాడీని క్లీన్ చేసి క్వాలిటీ యాంటీబాడీస్ని పెంచే ఫాస్టింగ్ ఉంటుంది. ఇవన్నీ కలిసి అన్ని కోణాల్లో ఏ రోగాలనైనా వైరస్నైనా ఊడ్చేస్తూ శరీరాన్ని క్లీన్ చేస్తాయి. ఏ వైద్య విధానంలోనైనా ఒక్కో రోగానికి ఒక్కో మందు చొప్పున అనేక రోగాల మందులు వాడటం, డోసులు పెంచటం, సైడ్ ఎఫెక్ట్స్తో ఇల్లు ఒళ్ళు గుల్లవటం మనం చూస్తూనే ఉన్నాం. కానీ నేచర్ క్యూర్ అనేది ఏ మందులు లేని విధానం. ఇందులో వాడే ఆహారమైనా, జ్యూసులైనా, పౌడర్లైనా, ఏ మెడిసినల్ ప్రాపర్టీస్ అయినా నేచర్ నుండి వచ్చినవి మాత్రమే ఉంటాయి. అందుకే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎన్నో జబ్బులను ఒకేసారి తగ్గించుకోవచ్చు. మీరు షుగర్ తగ్గించుకోవడానికి ఈ విధానాన్ని ఫాలో అయితే బీపీ తగ్గుతుంది. బీపీని తగ్గించుకోవడానికి చేస్తే థైరాయిడ్, థైరాయిడ్ కోసం చేస్తే hormonal problems, obesity, gas, acidity, ఎలర్జీలు, ఇంకెన్నో సమస్యలు ఒకేసారి తగ్గుతాయి. ఇలాంటి ఫలితాలు నేచర్ క్యూర్లో మాత్రమే సాధ్యమవుతాయి. ఎందుకంటే మన శరీరాన్ని మనం సృష్టించలేదు, అది నేచర్ క్రియేషన్. అందుకే ప్రకృతి నుంచి వచ్చిన మన శరీరానికి ప్రకృతి నుండి వచ్చే ఆహారం ఇస్తేనే ఎలాంటి సమస్యలనైనా రివర్స్ చేసుకుంటుంది. అయితే ఎక్కువ డ్యామేజ్ అయిన అవయవాలు, దీర్ఘకాలం నుండి ఉన్న క్యాన్సర్ లాంటివి రివర్స్ కాకపోయినా వాటితో పోరాడే శక్తి మన శరీరానికి వస్తుంది. దారి తప్పిన లైఫ్ స్టైల్ని ట్రయాంగిల్ ప్యాకేజ్తో గాడిలో పెడుతూ హైదరాబాద్లో డోర్ డెలివరీ చేస్తూ వందల మందికి అనేక జబ్బులను తగ్గిస్తోంది నేచర్ మంత్ర. హైదరాబాద్ బీరంగూడలో ఉండే లక్ష్మి అనే ఇరవై ఎనిమిది సంవత్సరాల అమ్మాయి హై లెవెల్ షుగర్తో ఏ వైద్యం చేసినా ఎన్ని మందులు వాడినా కంట్రోల్ కాక ఇక తన ఆర్గాన్స్ ఒక్కొక్కటి డ్యామేజ్ అవుతూ లైఫ్ ఎండ్ అవబోతుందని డిప్రెషన్లోకి వెళ్ళింది. ఆ టైంలో అనుకోకుండా షుగర్ బీపీలను రివర్స్ చేసుకున్న ప్రేమలత గారి ఇంటర్వ్యూ చూసి చిన్న హోప్తో నాకు కాల్ చేసి నేచర్ మంత్రాలో జాయిన్ అయింది. నేను చెప్పిన విధంగా ట్రయాంగిల్ ప్యాకేజ్ స్ట్రిక్ట్గా చేయడంతో ఎనిమిది వారాల్లో ఏ మందులు లేకుండా షుగర్ నార్మల్కి వచ్చింది. హెచ్బిఏవన్సి పదిహేను నుండి తొమ్మిది వరకు వచ్చింది. ఆ తర్వాత ఆరుకు కూడా వచ్చింది. అప్పుడు చేసిన లక్ష్మి ఇంటర్వ్యూ డిజిటల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో చూసి మారుమూల గ్రామాల నుండి అమెరికా వరకు విపరీతమైన కాల్స్ రావడంతో అర్థమైంది షుగర్ బీపీలు అన్ని ప్రాంతాలకు విస్తరించి ఎంతోమంది జీవితాలను నరకం చేస్తున్నాయని. అందులో మనసును కదిలించేవి ఎన్నో. ఈ సంఘటనలతో హైదరాబాద్కే పరిమితమైన ట్రయాంగిల్ ప్యాకేజీని తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలకే కాక అమెరికా అయినా యూకే అయినా ఎక్కడ షుగర్ బీపీలు ఉన్నా అక్కడికి పంపించి వాటి అంతు చూసేలా నేచర్ మంత్ర సిద్ధమైంది. అందుకు మూడు పద్ధతులను పాటిస్తున్నాం. మొదటి పద్ధతి, హైదరాబాద్లో ముందు నుండి ఉన్న విధంగానే హండ్రెడ్ పర్సెంట్ డోర్ డెలివరీ ఉంటుంది. ఇంట్లో వాటర్ మాత్రమే తీసుకోవాలి. రెండో పద్ధతి, ఇతర జిల్లాలకు రాష్ట్రాలకు ఎనభై శాతం రా మెటీరియల్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఇవ్వబడుతుంది. మిగిలిన ట్వంటీ పర్సెంట్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ లాంటివి తీసుకొని ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ఫాలోవర్స్ స్వయంగా కానీ కొరియర్ ద్వారా కానీ తీసుకెళ్ళొచ్చు. ఇక మూడవ పద్ధతి, ఇండియా దాటి యుఎస్ఏ, యూకేలకు పంపేటప్పుడు సీడ్స్, నట్స్ కాకుండా మిగిలినవి పంపిస్తాం. అక్కడి వాతావరణానికి తగినట్లుగా నేచర్ మెడిసినల్ ప్రాపర్టీస్, పౌడర్లు, ప్రత్యేకంగా తయారు చేసిన పచ్చళ్ళు ఉంటాయి. ఇవి కొరియర్ ద్వారా పంపిస్తాం. ఈ మూడు పద్ధతుల్లో ఏ పద్ధతిలోనైనా ఎక్కడైనా సేమ్ రిజల్ట్స్ వస్తున్నాయి. బయట ప్రాంతాలైన ఏలూరు, ఖమ్మం, బెంగళూరు, యూఎస్ఏలోని పెన్సిల్వేనియాలో ఫస్ట్ బ్యాచ్ చేస్తున్న వాళ్ళందరి రిజల్ట్స్ అద్భుతంగా వస్తున్నాయి. ఎందుకంటే ట్రయాంగిల్ ప్యాకేజీలోని ఫుడ్కు సంబంధించి హైదరాబాద్లో ఇచ్చినట్లే పోషక పదార్థాలు కానీ మెడిసినల్ ప్రాపర్టీస్ కానీ ఏ మాత్రం తగ్గకుండా ఇస్తున్నాం. అలాగే యోగా, మెడిటేషన్ వీడియోలు పంపించి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుకొని టెన్షన్స్ని ఎలా తట్టుకోవాలో గైడ్ చేస్తూ ఉంటాం. వాటర్ తాగే దగ్గర నుండి ఫాస్టింగ్ వరకు ఆడియోల ద్వారా, ఫోన్ల ద్వారా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేలా చెప్తూ ఉంటాం.
షుగర్, బీపీ ఉన్నవాళ్ళు ప్రతి వారం చెక్ చేసుకొని రిపోర్ట్స్ పెడుతుంటే లెవెల్ చూసి డాక్టర్ల సలహాతో మెడిసిన్ తగ్గిస్తూ నేచర్ మెడిసినల్ ప్రాపర్టీస్ని పెంచుతాం. ఇలా ప్రతి విషయంలో గైడ్ చేస్తూ జబ్బులను తగ్గిస్తూ ముందుకు పోతుంది నేచర్ మంత్ర. కోర్సు పూర్తయిన తర్వాత కూడా ఆహార విషయంలో కానీ అలవాట్ల విషయంలో కానీ చిన్న చిన్న మార్పులు చేసుకొని ఎవరింట్లో వాళ్ళే జీవితాంతం ఆరోగ్యంగా ఆనందంగా ఉండేలా మనస్ఫూర్తిగా సహకరిస్తుంది నేచర్ మంత్ర. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ముందుగా షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఇంకా ఏ హెల్త్ సమస్యలున్నా టెస్టులు చేయించుకొని నేచర్ మంత్రాన్ని సంప్రదించండి. ఆ రిపోర్ట్స్ని బట్టి ఎన్ని వారాలు చేయాలో, ఎంత అమౌంట్ అవుతుందో డిసైడ్ అవుతుంది.